హైడ్రాపై తెలంగాణ సీఎస్ శాంతికుమారి ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఓఆర్ఆర్ పరిధిలోని అన్ని చెరువులు, పార్కులు, నాలాలతో పాటు అన్ని ప్రభుత్వ స్థలాల పరిరక్షణ బాధ్యతలను పూర్తి స్థాయిలో హైడ్రాకు అప్పగించేందుకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. చెరువుల ఆక్రమణల తొలగింపు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణపై రాష్ట్ర హైకోర్టు జారీ చేసిన ఆదేశాలను పరిగణలోనికి తీసుకుంటూ ప్రభుత్వ స్థలాలు, చెరువులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు ప్రణాళిక రూపొందిస్తామన్నారు సీఎస్. సినీ నటుడు మాజీ మంత్రి నందమూరి హరికృష్ణ వర్ధంతిని తెలుగుదేశం నాయకులు ఎన్టీఆర్ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు హరికృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. మచ్చలేని వ్యక్తి ఎన్టీఆర్ అయితే ఆయన పుత్రుడిగా జన్మించడం నందమూరి హరికృష్ణ అదృష్టమంటూ ఆయన సేవలను కొనియాడారు. రవాణా శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రైతులకు మేలు కలిగించేలా ట్రాక్టర్లపై పన్ను ఎత్తివేశారని గుర్తు చేసుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ వద్ద స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ మొదటి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఆ ఫెడరేషన్ చైర్మన్ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ హైస్కూళ్లలో పీఈటీ పోస్టులను ప్రభుత్వం రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా కోరారు. స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వ ప్రకటనను స్వాగతిస్తూ కృతజ్ఞత సైకిల్ ర్యాలీ చేపడతామన్నారు నిర్వాహకులు. తాత ముత్తాతల నుంచి నివసిస్తున్న తమ స్థలాలను అక్రమంగా స్వాధీనం చేసుకున్నారంటూ రంగారెడ్డి జిల్లా కొండకల్ తండావాసులు ఆరోపించారు. తమ భూములు తమకు ఇప్పించాలంటూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గత ప్రభుత్వంలోని మంత్రులను అడ్డుపెట్టుకుని ఓ నిర్మాణ సంస్థ తమ భూములను కబ్జాకు ప్రయత్నించిందని అన్నారు. న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటే తమపైనే అక్రమ కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో అంబులెన్స్ సేవలను జెండా ఊపి ప్రారంభించారు NTR trust managing director Nara Bhuvaneswari. Trust తరపున పేదలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. అందులో వైద్య సేవలు సైతం అందిస్తున్నట్లు తెలిపారు. పేదలకు సేవ చేసేందుకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు భువనేశ్వరి. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బేగంపేటలోని పలు కాలనీల్లో పర్యటించారు. విద్యుత్ నల్లా బిల్లులు చెల్లించాలంటూ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ స్థానికులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. అర్హులందరికీ ఉచిత విద్యుత్, నీటి సరఫరాను వర్తింపజేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. బిల్లులు చెల్లించాలంటూ పేద ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదంటూ మాట్లాడారు తలసాని. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో బస్తీల్లో పారిశుద్ధ్య నిర్వహణను అధికారులు పర్యవేక్షించాలని సూచించారు తలసాని.